ఈ నెల ఇరవై ఐదున ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ పదిహేనవ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ యూనిట్ మార్చ్ నిర్వహించనున్నారు. ఉక్కు మనిషిగా పేరుగాంచిన భారతదేశ తొలి ఉప ప్రధాని హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం జయంతి ఉత్సవాలు సంవత్సరం పాటు నిర్వహించాలని ఇచ్చిన పిలుపు మేరకు జమ్మికుంట పట్టణంలో ఇరవై ఐదో తేదీన మంగళవారం ఉదయం పది గంటలకు కేంద్ర మంత్రి బండి సంజయ్ ముఖ్య అతిథిగా పాల్గొని యూనిట్ మార్చ్ నిర్వహించనున్నారు. జమ్మికుంట పరిసర ప్రాంతాల ప్రజలందరూ మరియు అన్ని వర్గాల ప్రముఖులు పాల్గొని ఐక్యతా మార్చ్ విజయవంతం చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణాధ్యక్షులు కొలకాన్ రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి మాడ వెంకటరెడ్డి, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, పుప్పాల రఘు, జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట, హుజూరాబాద్ అధ్యక్షులు సంపెల్లి సంపత్రావు, బత్తిని నరేష్ గౌడ్, బైరెడ్డి రమణారెడ్డి, తూర్పాటి రాజు, కైలాసకోటి గణేష్, రాజేష్ ఠాకూర్, పచ్చు శివన్న, కొండె నగేష్, నిరుపరాణి, కేన స్వరూప, బోరుగుపల్లి రాము, రాచపల్లి ప్రశాంత్, యాంసాని సమ్మయ్య, పొనగంటి రవి, భువనగిరి ప్రణీత్, ఆకుల పోచయ్య, సిరియాల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు మన యొక్క దేశ మొట్టమొదటి ఉప ప్రధాని హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క మొన్న ముప్పై ఒకటో అక్టోబర్ ముప్పై ఒకటికి నూట యాభై సంవత్సరాలు వారి యొక్క జన్మదినం పూర్తయింది. దాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా వారి యొక్క ఈ వారి జన్మదిన నూట యాభై సంవత్సరాల జన్మదినోత్సవాలని సంవత్సరం కాలం పాటు పెద్ద ఎత్తున చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక మై భారత్ ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి సంస్థ వారి ద్వారా అధికారికమైనటువంటి కార్యక్రమం ఈ నెల ఇరవై ఐదో తారీఖున జమ్మికుంట పట్టణంలో పాదయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దాన్ని విజయవంతం చేయడం కోసం పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా భాగస్వామ్యం చేయడం కోసం ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా అందరూ కూడా జమ్మికుంట పట్టణంలోని అదేవిధంగా జమ్మికుంట ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పాదయాత్ర ఉదయం తొమ్మిది గంటలకి జమ్మికుంట డిగ్రీ కళాశాల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. దీనిలో అందరూ కూడా ప్రజలందరూ కూడా దీనిలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క మీటింగ్లో రాబోయేటువంటి ఈ ఇరవై ఆరో తారీఖున ఇరవై ఆరో తారీఖున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము రెండు సంవత్సరాలుగా అనేక ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రజలను దగా చేసింది, మోసం చేసింది. వీళ్ళు ఇంకా ముఖం సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని వీళ్ళు ప్రజాపాలన దినోత్సవాల పేరు మీద ఏ రకంగా నిర్వహిస్తారని చెప్పి వీళ్ళు చేసినటువంటి మోసాలని ప్రజల వద్దకు తీసుకుపోవడం కోసం ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఇంటింటికి కూడా క- భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్తారు, ప్రజలందరినీ కలుస్తారు. ఈ యొక్క ప్రజల యొక్క మోసాల మీద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా ఏ రకంగా ఇలా ప్రజల దగ్గరికి పోవడం కోసం పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను ఇక్కడ నా- అన్ని మండలాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కే రాష్ట్ర ప్రభుత్వము ఏ రకంగా మోసాలు చేస్తుందో అవన్నీ కూడా ప్రజల వద్దకు పోయి ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.